chiranjeevi గారి సినిమాల విషయానికి వస్తే ఇటీవలే నూట యాభై ఐదు సినిమాలు పూర్తి చేసుకున్న ఆయన నూట యాభై ఆరు సినిమా అయిన విశ్వంబర సినిమాతో మన ముందుకు రాబోతున్న విషయం తెలిసిందే. మరోవైపు megastar chiranjeevi గారు కేవలం సినిమాలు తీయడమే కాకుండా సినీ రంగంలో ఆయన చేసిన అప్రతిమ సేవలకు గాను ఇప్పటికే పలు అవార్డులు సొంతమయ్యాయి. అయితే ఇటీవలే యూకే ప్రభుత్వం lifetime achievement award for excellence in public services culture లీడర్షిప్ను ప్రకటించింది. ఈ పురస్కారం chiranjeevi గారు నిన్న లండన్లోని యూకే పార్లమెంట్లో అందజేశారు. ఈ కార్యక్రమం యూకే పార్లమెంట్ సభ్యుడు నవేందు మిశ్రా ఆధ్వర్యంలో బ్రిడ్జ్ ఇండియా సంస్థ నిర్వహించిన విషయం మనకందరికీ తెలిసిందే. దీనికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు ఇప్పటికీ నెట్నెట్లో తెగ వైరల్గా మారుతున్నాయి. మరోవైపు megastar chiranjeevi గారికి you UK award రావడంతో ఇప్పటికే చాలామంది స్పందించిన విషయం విదితమే. అయితే తాజాగా పీఎం మోడీ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ megastar chiranjeevi గారు గ్రేట్ పర్సన్. ఈరోజు తెలుగు వాళ్ళ కీర్తిని ఈరోజు ప్రపంచవ్యాప్తంగా తీర్చిదిద్దిన మన megastar chiranjeevi గారికి నా శుభాకాంక్షలు. తరతరాలకి chiranjeevi గారు అందరికీ స్ఫూర్తిదాయకం. తెలుగు కీర్తిని విదేశాలకు చాటి చెప్పారు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట మోడీ గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. ఇక chiranjeevi గారి సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం విశ్వంబర సినిమాతో మనం ముందుకు రాబోతున్నారు. డైరెక్టర్ వశిష్ఠ ఈ సినిమాని ఎంతో గ్రాండ్గా తెరకెక్కిస్తున్నారు. గతేడాది ఈ సినిమా నుంచి ఒక టీజర్ రిలీజ్ అవగా అది అద్భుతంగా ఉండిన విషయం తెలిసిందే.